సాయంత్రం అందరం మేము రెడీ అయిపోయి ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరుతున్నాము. ఇంతకు మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ప్లీజ్ ఏమనుకోకండి, 1 మినిట్ వ్లాగ్లు అన్నీ షేర్ చేయలేము కదా, అందుకే చెప్తున్నాను. ఇక అందరం కార్లో సరిపోం కాబట్టి అక్క వాళ్ళు మేమైతే ఇంకా బండిలో వెళ్తున్నాము. పిల్లలు తీసుకొని కార్లో వచ్చేసారు డాడీ వాళ్ళు. ఇది వచ్చేసి కరకంబాడి అనమాట. మనకి ఆల్మోస్ట్ రేణిగుంట సైడ్ ఉండే వాళ్ళకి తెలిసే ఉంటుంది. కట్టపుట్టాలమ్మ గుడి చాలా ఫేమస్ కరకంబాడిలో. ఇక్కడ అమ్మవారు రైల్వే ట్రాక్ కింద ఉంటారు. ఇక్కడ నుంచి అమ్మవారిని తీసేయాలి అని చాలా ట్రై చేశారు. ఒక ఇంచి కూడా ఎవరు కదపలేకపోయారు. మనం మొక్కిన మొక్కులు అల్లానే తీరిపోతాయి అన్నమాట. ప్రతి సంవత్సరం అమ్మవారి దగ్గర జాతర అనేది చేస్తారు. 101 దున్నపోతుని నరికి అమ్మవారికి ఇలా అయితే బలిస్తారు. ఇక్కడ పసుపు కుంకుమ పూలు ఇక్కడ కూడా చల్లి మొక్కుతారనమాట. ఇక ఆదివారం వెళ్ళాము మేము. అప్పుడు అమావాస్య ఉంది కాబట్టి బండ్లకు అన్ని సాయంత్రంగా పూజ అనేది చేస్తున్నారు. ఇంతకు మేము ఎక్కడికి వెళ్తున్నాం మీకు తెలిస్తే గనక కామెంట్ చేసి వెళ్ళండి. ఈ వీడియో.